చాకలి ఎర్రినాగప్ప గారు, వైఫ్ ఆఫ్ రామలక్ష్మి గారు, వడియంపేట వాస్తవ్యులు రాతి దూలాన్ని ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది రాయి తెప్పించి. రాతి దూలం దాత చాకలి ఎర్రినాగప్ప గారు, వడియంపేట వారు రాతి దూలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బాహుబలి జ్వాల అండి గిత్తల జత. Chakri bulls. Chakri bulls.
ఈ జత యజమానిని శాలువాతో సత్కరించి మెమెంటో అందజేయవలసిందిగా గౌరవనీయులు Itukalapalli circle inspector of police Hemanth Kumar గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సార్ రావాలి సార్. గ్రామ పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు జత యజమానిని సత్కరించి ఆ యొక్క మెమెంటో అందజేయవలసిందిగా సిఐ గారిని ఆహ్వానిస్తున్నాం. సార్ రావాలి sir.
DSK bulls hi bro. Manuteja గారు, మీ దాంట్లో నెట్వర్క్ లేనట్లుంది, ఒకసారి చెక్ చేసుకోండి బ్రో. లైవ్ అయితే చాలా నీట్గానే వస్తుంది, దయచేసి గమనించాలా.
సార్ అన్న శ్రీనివాస్ రెడ్డి అన్న వాళ్ళు రెడీ అయినారు.
సిఐ గారికి శ్రీనివాస్ రెడ్డి గారు శాలువాతో సత్కరించి మెమెంటో అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. రైట్ సార్, అట్లనే రైతులు కూడా సన్మానించవలసిందిగా సిఐ గారిని ఆహ్వానిస్తున్నాం. రైట్ సార్, బండెక్కి పగ్గాల చేత పట్టి జతను ప్రారంభించవలసిందిగా సిఐ హేమంత్ కుమార్ గారిని. మీరంతా సైడ్ రండి అన్న.
కండక్టర్ గారి దగ్గర నుంచి కొనడం జరిగిందండి.
పైకెత్తాలి సార్. అట్లా రైట్, గట్టిగా చెప్పండి కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. రైట్.
నా బాగున్నారా? బాగున్నానా? ఎంతసేపు అయినా వచ్చి? ఆయన్నే లైవ్, ఆయనే కదా మెయిన్.
రవీంద్రనాథ్ వేలూరి గారు హాయ్ బ్రో, thank you. చిన్న వెంకటేశ్వర్లు గారు హాయ్.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పైకెక్కండి అయ్యా, కింద నిలబడుకోయ్యా మీరు, పైకెక్కండి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి బ్రో.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? రెండో రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయా?
జ్వాలాని 3 లక్షల రూపాయలు కొనడం జరిగిందండి. 3 lakhs.
ఆహా! కేక! ఏయ్! ఐలా పైలా ఓరా ఓరే టగ్ ఆఫ్ వార్. ఏయ్! నొక్కబడలా.
7 కాదు బ్రో, 3 lakhs, 3 లక్షలు కేవలం.
మూడో రౌండ్ 450 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నా. నాలుగో జత బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలి. ఆహా! కేకలు! ఆహా! నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
జ్వాల దుమ్ము దులుపుతుంది బ్రో. లైట్ బండల్లో జ్వాల నాపడం చాలా కష్టం, మామూలు పర్ఫార్మెన్స్ కాదు.
బసవా! ఐదో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GMR bulls Bhumireddy Gautami Reddy గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటిసారిగా ఈ సీనియర్స్ విభాగంలోకి పోటీలోకి ప్రవేశిస్తున్నాయి ఆ జత. నాలుగో జత. ఆహా! ఆరో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాల్లో స్పందన రాలే, సప్పగా ఉన్నారు రైతుల్లో, రైతు సోదరులారా. ఆహా! ఆహా! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా? కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఏడవ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అదే ఛానల్ ఆయన ఏం ఛానల్?
వర్ష ఒంగోలు.
వర్ష వైట్.
ఏం రాదన్న, నెలకట్లేం లేదు, నెలకట్లేం రాదు. ఊరికే ఇంట్రెస్ట్.
ఊరికే ఇంట్రెస్ట్ ఉంది. నీ దగ్గర ఇంకా రాలేదా నీకు సంపాదన? ఇప్పుడు సంవత్సరం అయిందా? 2 ఏళ్ళు అవుతుందా?
ఉంటుంది, 2 ఏళ్ళు ఉంటుంది. పందాలు జరిగినప్పుడే ఓన్లీ ఎద్దులు ఒకటేనా.
అవునులే, వేరే ఇవన్నీ చేయదు.
2 ఇయర్స్ అయింది.
ఎనిమిదవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సింగనమలన్న.
తొమ్మిదవ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈ కమిటీ నుంచి ఏమిరా?
మొదటి స్థానానికి
కమిటీ వాళ్ళు ఇస్తారు.
ఎంత ఇస్తారు?
40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అదే ఒప్పుకుంటారు, మాకైతే ఎవరో అతనే, మేము ఊరికే వచ్చినాం.
నీకేం ఊరినే వచ్చినాను అంతే.
జనాలు సప్పగా ఉన్నారు, రైతుల్లో కేకలు రాలా? మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు. కేకలేలా? గట్టిగా కేకలేయాలా? శనగబెల్ల పాయసం కుత్త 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 అంటుంది మరి కేకలేస్తే.
Thank you అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ రాప్తాడు. రప్ప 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 అంటాంది ముద్దు. ఎర్రచందన ముద్దులు పోతాంది పుష్ప. 11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడకొత్తూరు వారి జత బయలుదేరి రావాలా. నాలుగవ జత తర్వాత భోజన విరామం అరగంట ముక్కాలు గంట. నాలుగవ జత తర్వాత ఐదో జత వారు భోజన విరామం తర్వాత పిలుస్తాం, మీరు రెడీగా ఉండాలి. 12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జ్వాల బాహుబలి, కుడివైపు జ్వాల, లెఫ్ట్ సైడ్ బాహుబలి. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను.
ఆ రోజు ఫస్ట్ వస్తాయనా? ఆ రోజు ఫస్ట్ వస్తాయా? యా ఊరు కదా?
ప్రొద్దుటూరు చౌటుపల్లి.
డాక్టరా? డాక్టరా అతను?
కాదు కాదు, చౌటుపల్లి సర్పంచ్ అని మార్తాల చంద్రబాబు.
13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పోయినసారి కూడా అతనివే ఎంసీఓ.
2 నిమిషాల ముందంజలో ఉన్నాయి.
ఆరో జత అదే.
6
దానికైనా ఫస్ట్ ప్రైజ్ అయితే
అది కన్ఫాము. సెకండ్కి ఇవన్నీ ఆడుతాను. ఎట్లా
భూపాలు వచ్చింటే బాగుండు.
రూపాయలు వచ్చింటే పోటీ ఉండు.
భలే ఉండు.
అవి
భూపాలు ఆ డ్రైవరు
అవి వచ్చింటే బోరెడ్డి కేశవరెడ్డి వచ్చింటే ఇంకా
వాళ్ళు అవి ఎక్కడో ఉన్నాయంట పందెము.
దానికి దీనికి పోటీ ఉండు.
పందెం తక్కువ పెట్టినారు కదా, రాలే. లక్షన్నర పెట్టింటే మొత్తం
వచ్చు
ఆహా!
2 లక్షలు పెట్టింటే సరిపోతుంది.
కేక!
చచ్చిపోతున్నారు వీటికే.
తగ్గేదేలే. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడి కొత్తూరు వారి జత రావాలి. ఆ జత తర్వాత భోజన విరామం.
కన్ఫర్మ్ కొడతావా ఆరో జత?
నా పక్కా ఇంకా ఇవన్నీ
కనబడతారు.
దీనికంటే 2 రౌండ్లు ఎక్కువ వేస్తాయా?
అంతే, అంత కాన్ఫిడెన్స్ తోలుతారు వాళ్ళు.
14వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అనుకున్న చేజింగే మేలు ఎద్దులకి. లాస్ట్లో ఉండేదే మేలు. ఇవన్నీ అయిపోయిన తర్వాత చేజింగ్ చేసేకే బాగుంటుంది. ఫస్ట్కి వెళ్ళంటే బాగా తెచ్చింది ఇక్కడ.
దంతలూరు హరినాథ్ రెడ్డి గారు, వడియపేట గారు ఎక్కడున్నారు? ఇంకొక పని రావాలి. హరినాథ్ రెడ్డి గారు, దంతలూరు హరినాథ్ రెడ్డి గారు, వడియపేట.
నల్లమల టైగర్ గారు బ్రో, మేడం గారి కంపెనీది రాయలసీమ టైగర్.
సాంబార్ దోసకాయ ఆయన సార్ పనిది. 15వ రౌండ్ 2350 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thank you అండి. లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి పేరు పేరున.
సమయం 5 నిమిషాలు.
ఆడున్నా పోతావా నువ్వు? నెల్లూరు అట్లా
లేదన్నా, దగ్గరలో ఉంటే పోతా. ఆయన పోతాడు గుంటూరు, నెల్లూరు, నంద్యాల.
ఆయన పోతాడా? నువ్వు పోవా?
నేను
16వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నేను డిస్టిక్, మన డిస్టిక్ ఉంటే పోతా.
2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మన డిస్టిక్లో ఉంటే మాత్రం పోతాను.
GMR bulls Bhumireddy Gautami Reddy గారు రేగడకొత్తూరు వారి జత బయలుదేరి రావాలి.
బ్రో బండ వెయిట్ 18 క్వింటాలు బ్రో.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, fire,
జ్వాల is on fire అండి.
Wild fire. Petrol లేకపోయినా మంట మండుతాది ఉప్పరపల్లి వీరనాగమ్మ తల్లి సన్నిధిలో. సమయం 4 నిమిషాలు. 17వ రౌండ్ 2550 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగులము లాగితే 1,00,000 రూపాయలు మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారంటీ చెప్పని వెనకాల ఉన్నాడు. బుస్సలు కొడతా అంటాడు. సమయం 3 నిమిషాలు. 18వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా, వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. సమయం 2 నిమిషాలు. 19వ రౌండ్ 850 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Thank you for watching అండి. Chakri bulls like చేయండి. జ్వాల మంచి ఫైర్ మీద ఉంది గిత్త, పోగేసుకొని లాగుతుంది. అబ్బో
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోరు. అబ్బో! ఆహా! సమయం ఒక్క నిమిషం ఉన్నది. 20 రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం లేదు మిత్రమా, మీకు సమయం 30 సెకండ్లు, 20 సెకండ్లు. 10. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 3132 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 150 కోర్టు పొడవులో 20 రౌండ్లు తిరిగి 21వ రౌండ్లో 132 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత వారు భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడకొత్తూరు వారి జత బయలుదేరి రావాలి. ఆ జతతో భోజన విరామం అవుతుందంట.